సోషల్ మీడియా ప్రతినిధులు అందరినీ పిలిచారు. కాబట్టి ఈ డీప్ ఫేక్ వీడియోలు మీరంతా కూడా సోషల్ మీడియాలో అనుమతించవద్దు. వాళ్ళు ఎవరన్నా అలా చేస్తే కనుక వాళ్ళు శిక్షించండి. వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ చేస్తే విత్ ఇన్ థర్టీ సిక్స్ అవర్స్లోగా ఆ వీడియోస్ అన్నింటినీ కూడా డిలీట్ చేయమని వాళ్ళకి చెప్పడం జరిగింది అన్నమాట. మరి ఇది ఎంతవరకు కార్యరూపం ధరిస్తుందో చెప్పలేము. ఎందుకంటే ఇప్పటికే సైబర్ నేరగాళ్ళను చూస్తున్నాం, ఎక్కడెక్కడో అనేకమైన లింకులు పంపించడం, ఆ లింకుల మీద క్లిక్ చేయమనడం, దాంతో డబ్బులు ఖాళీ చేయడం, ఇదంతా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మన దగ్గరలో కూడా ఇలాంటివి జరిగినాయి, చాలా లక్షల లక్షల రూపాయలు డబ్బులు కాజేశారు టెక్నాలజీ ఉపయోగించుకుని. మరి ఇలా ఈ టెక్నాలజీ సమాజ నిర్మాణానికి, దేశ పునర్నిర్మాణానికి ఉపయోగించవలసినటువంటి ఈ టెక్నాలజీని ఇలా దుర్వినియోగం చేయడం ఎంతవరకు సబబు? కాబట్టి మనందరం అదేవిధంగా మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన ప్రాంతంలో కానీ, మన గ్రామంలో కానీ ఎక్కడైనా ఒక చిన్న సంఘటన జరిగితే మనకి పోలీసులు ఉన్నారు, వెంటనే వచ్చి వాళ్ళని అరెస్ట్ చేయడము ఏదో చేస్తారు. కానీ ఎక్కడో వెనిజులాలో కూర్చుంటాడు, ఎక్కడో నార్వేలో కూర్చుంటాడు, ఎక్కడో యుఎస్లో కూర్చుంటాడు, ఎక్కడో ఆస్ట్రేలియాలో కూర్చుంటాడు. మన యొక్క సమాచారం అంతటినీ కూడా సేకరిస్తాడు అనమాట. సేకరించి తనకు అనుకూలంగా ప్రపంచం వేగంగా మారుతూ ఉంది. మరి ఈ మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా మనం కూడా మారవలసినటువంటి అవసరం ఉంది. కాలం ఎవరి కోసం ఆగదు. కాలం కదులుతూనే ఉంటుంది, కాలం పరుగుతూనే ఉంటుంది, కాలానికి కనికరం లేదు. కాబట్టి మనం కూడా ఆ కాలంతో పాటే పరిగెత్తాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. మరి మీరంతా కూడా ఎప్పటికప్పుడు ప్రపంచంలో మారుతున్నటువంటి పరిణామాల్ని ఆకలింపు చేసుకుని దానికి అనుగుణంగా మీ యొక్క చదువులను కూడా సంస్కారయుతంగా గడపాలి, విలువలతో కూడినటువంటి విద్యను అభ్యసించాలి, ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఉండాలన్నమాట. ఈరోజు చూస్తున్నాం, యువతరానికి వృద్ధతరానికి మధ్య తరాల అంతరం అనేటువంటి ఉంటుంది, జనరేషన్ గ్యాప్ అన్నమాట. మరి అలా ఉండకుండా ఉండాలంటే వాళ్ళు కూడా మీతో పాటు సమానంగా మారుతున్నటువంటి పరిణామాలను ఆకలింపు చేసుకుని వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఒకప్పుడు ప్రపంచాన్ని చూసాం, ఎప్పటి ప్రపంచాన్ని చూస్తున్నాం. పుట్టి పెరిగి బట్టగట్టని అస్తవ్యస్త పరిస్థితి నుండి నేడు ఆధునిక వ్యవస్థ వైపు మనమంతా కూడా పైలో సాగిస్తూ ఉన్నాం. మరి ఇన్ని శతాబ్దాల మానవ జీవన ప్రస్థానంలో జరిగినటువంటి పరిణామాలు ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఎక్కడో అడవుల్లో ఆకులు, ఫలాలు, కందమూలాలు తింటూ అభద్రతాపరమైనటువంటి వాతావరణంలో ఎక్కడో తలదాచుకుంటూ, ఎక్కడ నీళ్లు దొరికితే ఆ నీళ్లు తాగుతూ ఎక్కడో పరుండేవారు అనమాట వాళ్ళంతా కూడా. మరి కోతి నుంచి పరివర్తన చెందినటువంటి మానవుడు.